స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బెల్లంపల్లి ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారు అని అంటే స్థానిక సంస్థల ఎన్నికలు మీరు ఎవరికి మద్దతు ఇస్తారని మనం మూడ్ ఆఫ్ తెలంగాణలో భాగంగా చేసినటువంటి పొలిటికల్ సర్వేలో అడిగితే బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని నలభై ఆరు పాయింట్ నాలుగు రెండు శాతం మంది చెప్తుంటే బీజేపీకి ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య కేవలం ఏడు శాతం అయితే ఇండిపెండెంట్ అభ్యర్థుల ఓటేస్తామనే వాళ్ళ సంఖ్య ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు శాతం అయితే కాంగ్రెస్ ఓటేస్తాం అధికార పార్టీకి అనే వాళ్ళ సంఖ్య పదిహేడు పాయింట్ ఐదు అంటే చాలా తక్కువగా ఉందని మనం గమనించవచ్చు ఇండిపెండెంట్ అభ్యర్థులకు ఎక్కువ ఇస్తాం ఓట్ మనిషిని బట్టి ఓటేస్తాం మాకు స్థానికంగా అన్ని విధాలుగా సహకరించే వాళ్ళు ఓటేస్తాం వాళ్ళ సంఖ్య ఇదిగా ఉంది సో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాత్రం ఎక్కువగా ఉంది సో ఆదిలాబాద్ జిల్లాలో పెల్లంపల్లి నియోజకవర్గంలో ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తన పట్టు కాపాడుకోబోతో ఉంది మరోసారి అని చెప్పుకోవచ్చు అధికార కాంగ్రెస్ పార్టీకి షాక్ అయితే తప్పేలా లేదు